Welcome to M one News. Warangal ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ వనభోజనాలు ఈ నెల పదహారో తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఘనంగా నిర్వహించబడనున్నాయి. ఈ కార్యక్రమం వరంగల్ my master school, Dubbakunta road, Mamidithota వద్ద జరుగుతుంది. ఈ వనభోజనాల్లో వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి వివిధ ప్రాంతాల విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణ సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద సంఖ్యలో పాల్గొననున్నారు. సభ్యులందరూ కలిసి స్నేహభావం, ఐక్యత, ఆనందోత్సవాలతో ఈ వనభోజనాలను విజయవంతం చేయాలని కోరుతున్నారు. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సమాజం ఐక్యతకు ప్రతీకగా, అభివృద్ధికి దారిగా నిలిచే ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని నిర్వాహకులు కోరుతున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ వనభోజనాలు ఐక్యతకు నాంది పలకనుంది.
ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘాల యొక్క కార్తీక వనభోజన కార్యక్రమం ఆదివారం రోజున జరగబోతా ఉన్నది, పదహారవ తేదీ. ఈ యొక్క కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘాలు, హన్మకొండ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం, వరంగల్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం, అదేవిధంగా శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ మహిళా సంక్షేమ పరపతి సంఘం, అదేవిధంగా ఓరుగల్లు ఉమ్మడి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఒకటి, ఓరుగల్లు విశ్వబ్రాహ్మణ డాక్టర్స్ అసోసియేషన్, ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ అడ్వకేట్స్ అసోసియేషన్, అదేవిధంగా ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ అర్చక పౌరోహిత సంఘం, ఇట్లా ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ వర్కర్స్ యూనియన్, ఓరుగల్లు ఉమ్మడి జిల్లా స్వర్ణకార సంఘం, ఇట్లా అన్ని వృత్తి సంఘాలు, తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, వృత్తి కార్మిక సంఘాలన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని సౌజన్యం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ఓరుగల్లు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సమస్త విశ్వబ్రాహ్మణులందరూ కూడా తప్పనిసరిగా పాల్గొని, వందలాదిగా వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ వేదిక పక్షాన సంఘీయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి మంత్రివర్యులు గౌరవ శ్రీమతి కొండా సురేఖ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అదేవిధంగా మా జాతి ప్రథమ రాజకీయ నేత, తొలి శాసన సభాపతి, శాసన మండలి విపక్ష నేత గౌరవ బ్రహ్మశ్రీ కొండ సిరికొండ మధుసూదనాచారి గారు, అదేవిధంగా తల్లోజు ఆచారి గారు, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ గారు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అది ఇదే నేపథ్యంలో పట్ల ఓరుగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అనేక ఐపీఎస్, అదేవిధంగా ఇంకా ఇతర ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పి మేము అందరం కూడా కమిటీ పక్షాన్ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, విశ్వబ్రాహ్మణ పోలీస్ అధికారులు, తర్వాత వైద్య వృత్తిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు, ప్రొఫెసర్లు, కాకతీయ విశ్వవిద్యాలయం, అనేక రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా ఈ కార్యక్రమాలకు ఆహ్వానిస్తా ఉన్నాము. గౌరవ అతిథులుగా, ఆత్మీయ అతిథులుగా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం యొక్క అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, ఇట్లాంటి పెద్దలు, కోశాధికారి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రప్రథమంగా ఓరుగల్లు జిల్లా కేంద్రంగా ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ కార్తీక వనభోజనాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా విశ్వబ్రాహ్మణ జాతి ఆ సాంప్రదాయం ప్రకారం ఈ పవిత్ర కార్తీక మాసం లోపట మా జాతి ఆరాధ్య దైవము, సమాజ భవిష్యత్ కాలజ్ఞాన రచయిత బ్రహ్మశ్రీ మా యొక్క జాతి ఆరాధ్య దైవం కందిమల్లయ్యపల్లె పుర నివాసి సజీవ సమాధిలో ఉన్నటువంటి మధ్యరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గోవిందమాంబ యొక్క కళ్యాణం కూడా మేము ఇక్కడ అత్యంత వైభవంగా ఈ యొక్క మామిడి తోటలో my master school back side Shambhunipeta వద్ద నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి సమస్త విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఆ పంచదార వృత్తి కార్మికులు, కమ్మరం, వడ్రంగం, ఇత్తడి, శిల్పం, స్వర్ణకార వృత్తిదారులైనటువంటి మా విశ్వబ్రాహ్మణులందరూ కూడా తప్పనిసరిగా పదహారవ తేదీ ఆదివారం నాడు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబాలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా మేము మా సంఘీయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రప్రథమంగా కార్తీక వన భోజనాలు అనే ప్రోగ్రామ్ని అన్ని వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన అన్ని సంఘాల కలిసి ప్రప్ర ప్రప్రథమంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంకి మామగారు చెప్పినట్టుగా మినిస్టర్ గారు, మా కుల పెద్దలు అందరూ వచ్చి విజయవంతం చేయడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి అందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.
ఈ నెల పదహారున జరిగే ఓరుగల్లు ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్తీక వనభోజనాల కార్యక్రమానికి ఇప్పటికే Vishwabrahmana officials and professionals association ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ కార్తీక వనభోజనాలకు వచ్చి విజయవంతం చేయాలని కోరడం జరిగింది. అందులో భాగంగా కాకతీయ యూనివర్సిటీలో ఉద్యోగులను, ఎన్ఐటి ఉద్యోగులను, ఎల్ఐసి రంగంలో ఉద్యోగులను, పోలీసు రంగంలో ఉద్యోగులను, అదేవిధంగా వైద్యులను, ఇట్లా అన్ని రకాల ఉద్యోగస్తులను కలుస్తూ ఆహ్వాన పత్రికలు అందించి వారిని రమ్మనడం జరిగింది. వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వీరందరితో పాటు విశ్వబ్రాహ్మణ జాతులందరినీ కూడా ఎప్పటికప్పుడు మమేకం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రప్రథమంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
కాబట్టి అందరూ కూడా మన ఐక్యత చాటు, విశ్వబ్రాహ్మణ జాతి ఐక్యత చాటుకోవాలనుకున్న క్రమంలో ఖచ్చితంగా అందరూ ఉంటేనే బాగుంటుంది అనేది అనుకున్నాం. కాబట్టి మొత్తంగా కూడా అందరం కూడా సమిష్టిగా దీన్ని విజయవంతం చేయడానికి ప్రత్యేకంగా కృషి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇది నాది అని ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అందరూ కూడా ఆ రకంగా వస్తారని ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో పదవ తరగతిలో ఉత్తీర్ణులైన అత్యుత్తమ ఫలితాలు సాధించిన వారికి ఇంతకుముందే నోటిఫికేషన్ చేయడం జరిగింది. వారందరూ దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఒక పది మందిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ పది మంది కూడా ఈ కార్తీక వన భోజనాల కార్యక్రమంలో మేము వారికి నగదు ప్రోత్సాహకాలు కూడా అందించనున్నాం అనేది తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా విశ్వబ్రాహ్మణ ప్రముఖులందరూ కూడా హాజరు కావాలని కోరుతా ఉన్నాం.
నా పేరు శ్రీరామోజు నాగరాజరావు. నేను ఉమ్మడి వరంగల్ జిల్లా విశ్వబ్రాహ్మణ Officials and Professionals Association President. నేను ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం కార్తీక వనభోజనాలకు సంబంధించిన క్రమంగా వరంగల్ జిల్లా లోపల విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఓపా కూడా భాగస్వామ్యం అయింది. ప్రతి సంవత్సరం ఓతా ఓపా తరఫున మేము ప్రతిభ ఎస్ఎస్సిలో పాస్ అయిన ప్రతిభ కనపరిచిన విద్యార్థులందరికీ కూడా నగదు ప్రోత్సాహంతో పాటు వాళ్ళ షీల్డ్లు, తర్వాత సర్టిఫికెట్ ద్వారా వాళ్ళని గౌరవించడం జరుగుతూ ఉంది. ఆ పరంపరలో భాగంగా ఈసారి ఈ కార్యక్రమంలో మా కార్యక్రమాన్ని ఇంక్లూడ్ చేసినాము. తర్వాత ఇందులో నాలుగు కార్యక్రమాలు మామూలుగా ఉన్నాయి. ఈ నాలుగు కార్యక్రమాలను కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా నాలుగు కార్యక్రమాలని ఈవినింగ్ అయిపోయేంత వరకు అందరూ ఫ్యామిలీస్ తోటి వచ్చి విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీస్ కానివ్వండి, వృత్తిపరమైన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఓపా పక్షాన కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి విశ్వకర్మల ఐక్యత, వర్ధిల్లాలి విశ్వకర్మల ఐక్యత. విజయవంతం చేయండి కార్తీక వన భోజనాలను, విజయవంతం చేయండి కార్తీక వన భోజనాలను, కార్తీక వన భోజనాలను. వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణుల ఐక్యత.